అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్ర బాబు గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు ముఖ్యమంత్రి chandrababu naidu గారి జన్మదినం. సో డెబ్బై ఐదు సంవత్సరాల్లోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన నలభై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం గురించి, ఈ రోజు కూడా ఇరవై గంటలు పనిచేసే ఆయన పనితనం గురించి, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి దిక్సూచిగా మారబోయే chandrababu naidu గురించి మీరేం చెప్తారు?
మొదలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మనకంటే ఎక్కువ యాక్టివ్గా రాష్ట్రం గురించి ఒక విజనరీ అని పేరు తెచ్చుకొని రాష్ట్ర డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్న chandrababu naidu గారు అందరికీ కూడా ఆదర్శం, ఒక స్ఫూర్తి, ఒక ఇన్స్పిరేషన్ యువతరానికి ఆయన. ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెప్తుంటారు, ఆయన పేరు చెప్పగానే నాకు గుర్తొచ్చేది ఏంటంటే, leadership is not about positions, it is about vision అని చెప్తూ ఆచరిస్తూ ఉన్నటువంటి వ్యక్తి.
Okay,
ఇదే స్టేట్మెంట్ గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల్ని మనం చూసినట్టయితే పదకొండు సీట్లకి పరిమితమై ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా లేకుండా పోయిన సందర్భంలో నాకు పొజిషన్ ఉంటేనే, పదవి ఉంటేనే, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా, లేకపోతే రాను అని పదవి గురించి పోరాటం చేస్తున్న ఒక వ్యక్తిని మనం చూసాం. ఇంకొక సంఘటన, కొడాలి నాని ఒక అతను ప్రెస్ మీడియాలో గతంలో ఒకసారి ఓడిపోయిన తర్వాత, మీరు ఈ మధ్య కనిపించట్లేదు, ప్రెస్ మీడియాలో మాట్లాడట్లేదు అంటే, నాకు ఉద్యోగం పోయిందిగా, ఇంకేముంది, పదవి లేదు కదా, నేను కనిపించట్లేదు అన్నాడు.
అవును.
అంటే రాజకీయం అంటేనే పదవా, పదవి ఉంటేనే రాజకీయమా అన్న నేతలు ఉన్న ఈ రోజుల్లో నేను చెప్పిన స్టేట్మెంట్ chandrababu naidu గారికి ఆయన అనుసరిస్తున్న పాలసీ అది, ఫిలాసఫీ అది, అది ఆయన డిఎన్ఏలో ఉంది. కాబట్టే ఈయన chandrababu naidu గారు ఈరోజు ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న ఒక విజనరీగా ముద్రపడ్డ నాయకత్వానికి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా chandrababu naidu గారు విషను అన్నప్పుడు గతంలో లాంగ్ బ్యాక్ ఆయన IT గురించి మాట్లాడినప్పుడు చాలామందికి అర్థం కాల. మరి అది ఐటీలో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి chandrababu naidu గారు. దానివల్ల ఫలితాలు ఈరోజు ప్రతి విలేజ్లో, మీరు ఏ విలేజ్ అన్నా వెళ్ళండి, ఇంటికి ఇద్దరు ముగ్గురు విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు సాఫ్ట్వేర్ జాబులు చేసుకుంటూ. దానివల్ల ఆ కుటుంబాలు ఒక్కటే బాగుపడటం కాదు, విలేజ్ మొత్తం బాగుపడటం, తద్వారా సమాజం డెవలప్ అవ్వటం, దానివల్ల స్టేట్ పర్ క్యాపిటా ఇన్కమ్ పెరగటం, కొనుగోలు శక్తి పెరగటం, దానివల్ల సంపద సృష్టి జరగటం, ఇది chandrababu naidu గారి విషన్ అంటే. గతంలో ఆయన అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన కంటే ముందు సమైక్య ఆంధ్ర ముఖ్యమంత్రిగా హైదరాబాద్ IT హబ్గా చేసిన ఘనత chandrababu naidu గారికి దక్కుతుంది అని చెప్పక తప్పదు. For example nineteen ninety four nineteen ninety five ఆ ప్రాంతంలో, ఆ హైదరాబాదులో లేదా సమైక్య ఆంధ్రప్రదేశ్ రాజధానిలో I T exports four hundred fifty crores ఉండే. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఒక టర్మ్ అయిన తర్వాత ఆ I T exports twenty six thousand crores. ఆయన ముఖ్యమంత్రి కాకముందు I T employees sixteen thousand ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత one lakh twenty thousand I T employment పెరిగింది. సో ఈ విధంగా చూసినప్పుడు ఐటీలో ఇంటింటికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ రావటం వల్ల రాష్ట్రం మొత్తం బాగుపడే పరిస్థితికి పర్ క్యాపిటా ఇన్కమ్ కానీ జిఎస్డిపి కానీ ఆ రోజుల్లోనే eleven point six six percent G S D P growth rate state. మరి గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించడం వల్ల ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ ఈయన తిరిగి ముఖ్యమంత్రి ఈరోజు అయిన సందర్భంలో ఇప్పుడు present latest statistical data G S D P eight point two one percent. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో పరిపాలించినప్పుడు six point one nine percent. అంటే జిఎస్డిపి గ్రోత్ పెరగటానికి కారణం ఈ పది నెలల్లో chandrababu గారి నాయకత్వం కాదా? పర్ క్యాపిటా ఇన్కమ్ గతంలో two lakhs sixty seven thousand ఉండింది. ఈ రోజు పర్ క్యాపిటా ఇన్కమ్ టెన్ మంత్స్లో two lakhs seventy eight thousand వచ్చింది. అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుందంటే స్టేట్ అభివృద్ధి చెందినట్టే కదా. అదేవిధంగా పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ కూడా పెరిగింది. అంటే స్టేటు ఆంధ్ర రాష్ట్రం ఈ పది నెలల కాలంలో విధ్వంసమైన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి వైపు మైన పయనించటంలో, విధ్వంసం నుంచి వికాసానికి మూవ్ అవటంలో chandrababu naidu గారి పాత్ర మరవలేనిది. ఈ విధంగా సమైక్య ఆంధ్రలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన డెవలప్మెంట్స్ ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టేట్ని ముందుకు తీసుకెళ్లటంలో ఆయన విశేషమైన కృషి చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన గురించి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఈరోజు రేపు ఆలోచిస్తాం, ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని గతంలో లాంగ్ బ్యాక్ చెప్పినప్పుడు అందరికి అర్థం కాల. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్తున్నారు. అంటే ఆయన ముందు చూపు, విజనరీ అని అందుకే అంటారు. ఒక బ్రాండ్ అంబాసిడర్ డెవలప్మెంట్కి, ఒక అడ్మినిస్ట్రేటర్, ఆయన ఆయన మీద ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ అది. దానివల్ల పెట్టుబడులు ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రానికి రావటం వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కువగా పెరుగుతుంది. వచ్చిన పది నెలల కాలంలోనే ఎయిట్ ల్యాక్స్ క్రోర్స్ పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్, నలభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు. సో ఈ విధంగా చూసినప్పుడు ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది, ఎందుకు ఆ విధంగా ఉందంటే అది ఆయనకున్న తెలివితేటలు, ఆయనకున్న విషనరీ. ఆ విధంగా ఉండటం వల్ల ఈరోజు ఆ స్థాయికి వచ్చాడు. ఈ స్థాయికి రావటం వల్ల ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కాదు, అన్ని కంట్రీస్లో ఆయనకి అభిమానులుగా ఉన్న సంఘటన. ఎందుకంటే ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, కుటుంబాలు చాలామంది ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు ఉన్న నాయకుడిగా ముందుకొచ్చాడు. గతంలో ప్రధానమంత్రి పదవి అవకాశం ఉన్నా కూడా వద్దు, స్టేట్ డెవలప్మెంటే ముఖ్యం అని చెప్పి వద్దు అని వ్యతిరేకించిన మనిషి chandrababu naidu గారు. మరి ఈరోజు ఆయన కృషికి ఫలితంగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రానన్ని అవార్డులు, రివార్డులు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయనకి చాలా అవార్డ్స్ వచ్చినాయి. అంటే ఆయన చేసిన ఫలితం, పరిపాలించిన పాలనలో ఎన్నో స్కీమ్స్ పెట్టాడు, ఎంతో మందికి మేలు జరిగింది.
ఉమ్. ఉమ్.
అవి జనరిక్గా అన్నీ అందరూ ప్రస్తావిస్తుంటారు కాబట్టి ప్రధానంగా ఆయనకి అవార్డ్స్ రావడానికి కారణం ఎందుకు అనేది మనం ఆలోచించుకోవాలి.
ఉమ్.
ఇంటర్నేషనల్ అవార్డు మనం ఒకసారి చూసిన చూసినట్టయితే business person of the year Economic Times వాళ్ళు ఇచ్చారు.
ఉమ్.
అదేవిధంగా Naidu day in his honour అని గవర్నర్ ఆఫ్ ఇలినాయిస్ యుఎస్ఏ వాళ్ళు ఇచ్చారు.
ఉమ్.
South Asian of the year Times of magazine వాళ్ళు ఇచ్చారు. I T Indian of the millennium Indian Today వాళ్ళు ఇచ్చారు.
um. ఉమ్.
అదేవిధంగా ఆదర్శ ముఖ్యమంత్రి పురస్కార్ ఎంఐటి స్కూల్ ఆఫ్ గవర్నెన్స్ వాళ్ళు ఇచ్చారు. Transformative chief minister award U S India business council వాళ్ళు ఇచ్చారు. అన్నిటికంటే ప్రతిష్టాత్మకమైన golden peacock award, prestigious award అనమాట. అది కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో ఐఓడి వాళ్ళు ఇచ్చారు.
ఉమ్.
Global agriculture policy leadership award Indian Council of Food and Agriculture వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారు.
um.
సో ఇన్ని రకాల నేషనల్ ఇంటర్నేషనల్ ఎన్నో ప్రతిష్టాత్మకమైన అవార్డులు ఆయనకి ఇచ్చారు.
ఉమ్.
అంటే ఆయనకున్న లీడర్షిప్ స్కిల్స్, ఆయనకున్న విజనరీ, ఆయనకున్న అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్, పరిపాలనలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లటంలో ఆయన చేసిన కృషికి ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడున్న రాజకీయ నేతలు వర్సెస్ chandrababu naidu గారు ఒకసారి మనం చూసినట్టయితే అందరూ నేర్చుకోవాల్సింది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయన ఎంత కష్టపడి స్టేట్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు, ఎన్ని గంటలు పర్ డే కష్టపడుతున్నాడో మనం యువతరం నేర్చుకోవాలి.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా chandrababu naidu గారు ఎన్టీ రామారావు గారి అల్లుడు కాబట్టి ఈ స్థాయికి రాలేదు.
ఉమ్.
ఆయన ఎన్టీ రామారావు గారు అల్లుడు కావటానికి ముందే, ఆయన పెళ్లి కావటానికి ముందే ఆయన ఎమ్మెల్యే, ఆయన పెళ్లి కావటానికి ముందే ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో మినిస్టర్గా కూడా ఉన్నారు.
ఉమ్. ఓకే.
అటువంటి రాజకీయ జీవితాన్ని ప్రారంభించి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఇప్పటికీ కుప్పం నియోజకవర్గానికి ఎనిమిది సార్లు ఎమ్మెల్యే ఆయన.
ఉమ్.
సో ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఈ కంటిన్యూస్ గ్రోత్ స్టేట్ ముందుకు తీసుకెళ్ళటానికి విభజిత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సమైక్య ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆయన చేసిన కృషిని మరవలేము.
ఉమ్.
ఆయన్ని ప్రతి ఒక్కరూ ఒక ఇన్స్పిరేషనల్గా, అది రాజకీయ నాయకులు కావచ్చు, ఇప్పుడున్న యువత కావచ్చు. ఎందుకంటే ఈరోజు ఆయన మాట్లాడుతున్న టెక్నాలజీ కొన్ని కొన్ని సందర్భాల్లో నార్మల్ మనుషులకు కూడా అర్థం కాని విధంగా ఆయన ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతుంది అనేది విజన్తో మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్.
అందుకే ఈ విధం ఈ ఈరోజు అమరావతి ఆయన డిజైన్ చేసింది, రూపకల్పన చేసింది మనం ఒకసారి చూస్తే మనం ఊహించ ఊహకు అందంగా వంద సంవత్సరాల తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తే ఐదు వేల ఎకరాలు ఉండాలని ఆలోచించారు.
ఉమ్.
ఆ గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు హైదరాబాద్లో ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు ఎక్విజిషన్ చేయాలి అంటే అంత ల్యాండ్లో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్కి అవసరమా అని విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
మరి హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ ఆయన ప్రతిపాదిస్తే ఇంత పెద్ద రోడ్డు హైదరాబాద్కి ఎందుకు అవసరం లేదని మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈరోజు అది చిన్నదైపోయింది, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు వస్తుంది.
ఉమ్.
సో అప్పట్లో ఆయన ఆలోచించిన విజనరీకి ఎగ్జాంపుల్స్గా ఇవన్నీ మనం చూడవచ్చు. ఈ విధమైన ఆలోచనతోటి, పరిపాలనా దక్షతతోటి, ఒక కమిట్మెంట్ తోటి ఇంత వయసులో కూడా కష్టపడుతున్న chandrababu naidu గారికి అభినందనలు తెలియజేస్తూ, యువతరం నేటి రాజకీయ నేతలు ఆయన ఆదర్శంగా తీసుకుంటే బాగుంటుందన్న అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తూ అటువంటి ఆయన మరిన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
ఉమ్. Right, thank you so much sir.
Thank you.